నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
హెల్త్ ఇష్యూస్ తో బాధపడని వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు నిజంగా అదృష్టవంతులుగానే కన్సిడర్ చేయొచ్చు. హెల్త్ ఇష్యూస్ ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి, అది షుగర్ అనుకోవచ్చు, బీపీ అనుకోవచ్చు, ఇంకా ఏదైనా అనుకోవచ్చు, ఖచ్చితంగా సఫర్ అవ్వటం అనేది జరుగుతుంది. సో వీటి నుంచి అసలు ఎలా స్టార్ట్ అవుతాయి, ఎలా వీటికి ఎండ్ కార్డ్ వేయొచ్చు అనేది ఒక్కసారి.
సో ఇవాళ హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడదామండి. హెల్త్ ఇష్యూస్లో మోస్ట్ ఇంపార్టెంట్ ప్లే చేసేది వాస్తు.
రైట్.
వాస్తు పురుషుడు మన ఇంట్లో ఉంటాడు. మన ఇళ్లల్లో మనం చేసే అతి పెద్ద పని ఏంటంటే చెత్త వేయడం. మనం ఎక్కడైతే చెత్త వేస్తామో అది వాస్తు పురుషుడికి ఎక్కడ వెళ్ళి పడుతుందో ఆ హెల్త్ ప్రాబ్లం వస్తుంది.
మరి ఎక్కడో ఒకటి వెయ్యాలి కదా.
నేను చెప్తాను వినండి. ఇంటి లోపల మాట్లాడుతున్నాను, ఇంటి బయట మాట్లాడట్లేదు. ఇంటి లోపలే చాక్లెట్ తినేసి ఆ కవర్ పారేస్తారు, చిప్స్ ప్యాకెట్ తినేసి ఆ కవర్ పారేస్తారు. నెక్స్ట్ రోజు పని మనిషి వచ్చి ఊడుస్తుంది, అప్పటిదాకా అక్కడే ఉంటుంది.
అప్పటిదాకా తగ్గడం
సో ఎవరు వాస్తు పురుషుడు మీద పడేస్తారో చెత్త, కొంతమంది అయితే కలెక్షన్ ఉంటుంది చెత్తది, కొంతమంది అయితే రూమ్ లోపల డస్ట్బిన్ పెట్టుకుంటారు. వాళ్ళకైతే శాశ్వతంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి.
రూమ్ లోపల డస్ట్బిన్ ఉండకూడదు,
అస్సలు ఉండకూడదండి. మన రూమ్ లోపల డస్ట్బిన్ పెట్టుకోకూడదు. ఇంటి లోపలైతే డస్ట్బిన్ ఉండకూడదు,
అదేమిటి మరి ఇప్పుడు బెడ్రూమ్ దో ఒక డస్ట్బిన్, బాత్రూమ్స్ లో డస్ట్బిన్స్ సర్వసాధారణమే కదా.
పెట్టుకోకూడదండి డస్ట్బిన్లో, బాత్రూంలో డస్ట్బిన్.
పెట్టుకోకూడదు,
ఇంతవరకు ముందు అయితే మన పూర్వీకులు ఎవ్వరు డస్ట్బిన్ పెట్టుకోలేదండి. చెత్త అనేది ఇంటి బయటనే పెడతారు.
తీసేయాలి, రైట్, తీసేయాలి.
తీసేయాలి. ఇంటి లోపల డస్ట్బిన్ శాశ్వతంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ షుగర్ బీపీలు రావడానికి కారణాలు ఇవే, ఇంట్లో ఇంటి లోపల డస్ట్బిన్లు పెట్టేయడం. సో మీరు చూస్తే చాలామంది తిరుపతిలో చిన్న చిన్న బాడీ పార్ట్స్ దొరుకుతాయి హండ్రెడ్ రూపీస్కి, కాళ్ళని చేతులని బయట అమ్ముతూ ఉంటారు, తెలుసా మీకు? ఆ తీసుకెళ్ళి అది దైవానికి ఇస్తారు. ఐడియా ఉందా మీకు?
ఐడియా లేదు.
తిరుపతిలో కొండ కింద, తిరుమలలో మాట్లాడు, తిరుపతిలో కింద ఉంటారు వాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు. చిన్న చిన్న పాదాలు ఉంటాయి, పాదాలు, చేతులు, మెడ, చెవ్వు, అన్ని బాడీ పార్ట్స్ ఉంటాయి వాళ్ళకి, చిన్న చిన్నవి మెటల్తో ఉంటాయి.
మెటల్తో తయారు చేసిందా? ఓకే.
సో మీకు ఏ ప్రాబ్లం అయితే ఉంటుందో అది తీసుకెళ్ళి పైన కొండ మీద అర్పిస్తారు దేవుడికి, హుండీలో వేసేస్తారు, ఎక్కడైనా వేసేస్తారు, దైవానికి అర్పించేసి వెళ్ళిపోతారు.
హుండీలో వేసేస్తారా?
ఇప్పుడు ఇది చాలా సర్వసాధారణం అయిపోయింది. సో నేను చెప్పేది ఏంటంటే మీరు ఇళ్లలో చెత్త వేసేటప్పుడే కంట్రోల్ చేసుకోండి. చెత్త బయటేస్తే మీకు ఏమీ కాదు.
రైట్.
చాలామంది వదిలేస్తున్నారు.
ఇప్పుడు మరి అపార్ట్మెంట్ కల్చర్లోనే ఉన్నామండి మనం, బయట పెట్టడానికి లేదు అనుకుందాం.
బయట అంటే మీ ఇంటి లోపల ఉండొద్దు అని చెప్తున్నా.
ఒక ఇప్పుడు అదేదైనా బాల్కనీ వచ్చింది, బాల్కనీలో పెట్టచ్చా?
సరే, బాల్కనీ సెకండ్ ఆప్షన్, ఇంటి బయట పెట్టుకుంటే మంచిది.
సెకండ్ ఆప్షన్
బాల్కనీ ఇంకా మీరు సెకండ్ ఆప్షన్ ఇంకా సరే ఓకే
అట్లా
అట్లా. సో నేను చెప్పేదంటే మెయిన్గా ఇల్లు లోపల చెత్త వేసుకోవద్దు. సో ఈ వాస్తు పురుషుడి మీద ఎందుకు వేయడం, ఇవాళ ప్రతి ఇంట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రీజన్ ఏంటంటే అదే చిప్స్ ప్యాకెట్లు, చాక్లెట్ కవర్లు, ఈ కవర్లే ప్లస్ చెత్త చెత్త ఊడవరు. ఎప్పటికప్పుడు చెత్త ఊడుస్తూ ఉండాలి. పొద్దున ఒకసారి, సాయంత్రం కూడా ఇప్పుడు బాగా మట్టి ఉంది, తీసేయడం బెటర్. రేపు పొద్దున పని మనిషి వస్తుంది,
అవును, క్లెన్జీగా ఉండాలి కదా,
క్లెన్జీగా ఉండాలి. ప్లస్ సింక్లో కూడా అంట్లుంటాయి ఎంగిలివి, అవి కూడా తోమేస్తే బెటర్ ఎప్పటికప్పుడు.
అది అందరికీ సాధ్యపడేటటువంటి విషయం.
సాధ్యపడేది కాదు కానీ తోమేస్తే బెటర్. మెయిన్గా నేల మీద అయితే ఉండకూడదు, నేల మీద ఎంగిలి గిన్నెలు ఉండకూడదు, ఆ పిచ్చి కవర్లు ఉండకూడదు, చెత్త ఉండకూడదు. మీరు గిన్నెలు కడగలేరు, ఓకే అండర్స్టాండ్, కానీ ఊడు కనీసం సాయంత్రం ఒక ఊడవగలరు కదా, ఒక ఫోర్కో ఫైవ్కో ఊడ్చేయండి.
యా యా
సంధ్యాకాలం లోపల ఒకసారి ఊడ్చేయండి అంట నేను. సో చాలా ఇంపార్టెంట్. నేల మీద చెత్త ఉండొద్దు, కవర్లు పడేసి అలా వదిలేయకండి. ఏది తింటే దాన్ని డస్ట్బిన్లో వెయ్యండి, చాలా ఇంపార్టెంట్. ఎక్కడ చెత్త పడుతుందో అక్కడ అనారోగ్యం వస్తుంది. ఇవాళ ప్రతి ఇంట్లో అనారోగ్యం సమస్య ఉంది. ఫస్ట్ అనారోగ్యం సమస్య కొట్టేది పెద్దోళ్ళకి, ఇమ్యూనిటీ వీక్ ఉంటుంది. మీరేస్తే మీ పెద్దోళ్ళకి ప్రాబ్లం వస్తుంది. సో ఇంట్లో ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండండి.
షుగర్ వస్తోంది అని అంటే ఎక్కడ వేస్తూ ఎక్కడ మనం పొరపాటు చేస్తున్నాం అని అనుకోవచ్చు.
షుగర్ వేస్తుందంటే పొరపాటు చాలా సింపుల్, షుగర్ తింటాం,
అలా కాదు, ఆ ఇప్పుడు వాస్తు పురుషుడు ఉంటాడు అని అంటున్నారు కదా, ఏ ప్రదేశంలో మనం పొరపాటు చేయటం వల్ల షుగర్ అనేది వస్తుంది అని.
వాస్తు పురుషుడు ఉంటాడు. నేను అది జనరల్, అది షుగర్ ఎందుకంటే చాక్లెట్ వ్రాపర్ వేస్తున్నాం, షుగర్దే వ్రాపర్ మీరు వేస్తున్నారు. అప్పుడు వేస్తే ఏమవుతుందంటే షుగర్ వల్ల ఒక పార్ట్ పాడవుతుంది కదా కొంతమందికి. ఒక షుగర్ వల్ల కొందరు కళ్ళు కొడుతుంది, కొందరు కళ్ళు కొడుతుంది, అది ఎక్కడ పడితే ఆ ప్రాబ్లం అవుతుంది. నేనేమంటున్నా, ఆ షుగర్ వ్రాపరే వేయకండి, మీరు షుగరే తినకండి, ఆ చాక్లెట్ తినకండి, ఆ చాక్లెట్ వ్రాపర్ వేయకండి. మీరు ఒకటే చోట వ్రాపర్ వేస్తే అదే ప్రాబ్లం వస్తుంది కదా. సో ఇంట్లో అసలు తినకండి, షుగర్ కుదిరినంత వరకు షుగర్ తినొద్దు అంటా నేను. సరే తిన్నారు, దాన్ని పడేయండి బయటికి. ఇంట్లో షుగర్ వ్రాపర్ ఉండకూడదు, చాలా డేంజర్. చాక్లెట్ వ్రాపర్ కింద పడేయకూడదు, అది మాత్రం. వేరే వ్రాపర్ ఏదో పడేసారంటే అనుకుందాం, చాక్లెట్ ఇంకా స్వీట్ దేని దేంట్లో అయితే ఉంటుందో అది మాత్రం కింద పడేయొద్దండి, మెయిన్గా చాలా ఇంపార్టెంట్. అలా ఫ్రూట్స్ తినేశారు, ఆ ప్లేట్ అక్కడే నేల మీద వదిలేసి వెళ్ళిపోతారు, సినిమాకి వెళ్ళిపోతారు, తర్వాత వస్తారు, అది అప్పటిదాకా అక్కడే ఉంటుంది కలిపి వాస్తు పురుషుడి మీద. నేల మీద ఏది వేయొద్దు. టేబుల్ మీద పెట్టారంటే ఒకటి అర్థం ఉంది, నేల మీద ఏది పడేయొద్దు. ఇల్లు క్లీన్గా ఉంచండి. షుగర్కి సంబంధించిన ఐటమ్స్ ఏదైనా చెత్తబుట్టలో వేయండి, అయిపోయిన తర్వాత దాన్ని వదిలేయొద్దు, షుగర్ అయినా సాల్ట్ అయినా.
సో రూమ్కో చెత్తబుట్ట పెట్టుకుంటామంటే కుదరదు, ఒళ్ళంతా చెత్తబుట్ట అవుతుందని అంటున్నారు.
కుదరదు. కరెక్ట్.
ఉమ్.
ఏం లేదు, శాశ్వతంగా పర్మనెంట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, టెంపరీ కాదు.
ఉమ్. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని.
తలకాయ నొప్పి అది.
ఉమ్, ఉమ్. మీరు అన్నట్టుగా పూర్వం రోజుల్లో ఇల్లుకి దూరంగా యార్డ్స్ ఉండేవి, బ్యాక్ యార్డ్స్ ఉండేవి మనకి.
సో అవును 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 దూరం ఉండే.
చక్కగా అక్కడెక్కడ ఉండేది కదా చెత్త వేసుకునే ప్రదేశము, బాత్రూమ్స్ కూడా చాలా దూరంగా ఉండి ఉండేవి. ఇప్పుడేమో అన్నీ ఒక దగ్గరకు వచ్చేసింది, బాత్రూమ్స్ అక్కడే, చెత్తబుట్టలు అక్కడే, మనం పడుకునేది అక్కడే, తినేది అక్కడే.
ఇప్పుడు ఇలా అన్నారు, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకో మూడు నాలుగేళ్ళు ఉన్నాయి అంతే, తర్వాత మొత్తం మారిపోతుంది.
మారుతుందా?
ఎవరు ఊరాలకి వెళ్ళిపోతారు, ఎవరు బిజినెస్లు చేసుకుంటారు, ఇక జాబులు ఉండవు కదా మూడు నాలుగేళ్ళ తర్వాత. మీరు చూడండి చాలా డైవర్సిటీ ఉంటుంది, మార్పు మార్పు వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. మీరు ఆల్రెడీ ఒకసారి ప్రొడక్ట్ చేశారు.
చేశాను, హెల్త్ కూడా ఇంప్రూవ్ అయిపోతుంది, చాలా మార్పు రాబోతుంది మనిషిలో.
ఉమ్, ఉమ్. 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 ఇట్లాంటి చిన్న చిన్న మార్పులు అనేవి లైఫ్లో తెచ్చుకోవాలి. ఒకవేళ తెలియదు మనకి, ఇవి తెలుసుకుని ఇట్లాంటి తప్పిదాలు చేసుకుని హెల్త్ ఇష్యూస్ని మాత్రం కోరి తెచ్చుకోకూడదు, అంతే కదా?
సో చిన్న చిన్న తప్పులే అండి పెద్ద కొండంత ప్రాబ్లం వచ్చేది.
Definitely డెఫినెట్లీ
ఈ చిన్న చిన్న తప్పుల దగ్గరే it's about cleaning.
got it.
ఇంటిని క్లీన్గా ఉంచుకోండి. చెత్త ఇల్లు బయట ఉండాలి, లోపల మనం ఉండాలి.
Right <laughs> right అండి, బ్యూటిఫుల్గా చెప్పారు. Thank you so much. నమస్తే.